హలో అండి, అందరికీ నేత్ర ఛానల్కు స్వాగతం. మిత్రులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనము చూస్తుంటే అసలు రేవంత్ ఇప్పుడు ప్రస్తుతము ఢిల్లీలో ఉన్నారు. అక్కడ ఢిల్లీలో ఈ పథకాల పైన, అక్కడ ఢిల్లీలో పథకాల పైన ఒక పత్రాన్ని విడుదల చేయడం అంటూ జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు ఢిల్లీలో ఉండి అంటే, తెలంగాణలో మేము పథకాలను అమలు చేసినాం, ఇక్కడ ఢిల్లీలో కూడా కాంగ్రెస్కే ఓటు వేయండి, మీకు కూడా ఈ పథకాలను వర్తింపచేసి ఆల్రెడీ చెప్పేస్తున్నారు. 300 యూనిట్ల ఉచిత విద్యుత్తు, 500 గ్యాస్ సిలిండరు మేము ఖచ్చితంగా ఇస్తాము పేదలకు అని ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారే చెప్తున్నారు. అక్కడ ఎన్నికల మేనిఫెస్టో అక్కడ విడుదల చేయడం అంటూ జరిగింది. ఆ మేనిఫెస్టోలో ఈ పథకాల పైన వివరణిస్తూ అక్కడ పథకాలను ప్రవేశపెడతామని అక్కడ మీటింగులు చెప్తున్నారండి. మరి తెలంగాణలో చూసుకుంటే మరి ఇవన్నీ అమలు అయ్యేనా, అసలు అవుతున్నాయా? కరెక్ట్ ప్రజలకు, ఈ పేద ప్రజలకు ఖచ్చితంగా ఇది 100% మరి అమలు అవుతుందా? ఏ పథకమైనా 100% పేదలకు అందుతున్నాయా? మిత్రులారా, మీరు ఖచ్చితంగా వీడియో చూస్తుంటే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు నిరుపేదలై ఉండి ఆ పథకాలకు అర్హులై ఉన్నవారు మీకు ఈ 500 గ్యాస్ సిలిండరే కానీ 200 యూనిట్ల ఉచిత విద్యుతే కానీ మీకు అందుతున్నట్టయితే అందుతుందని, అందలేదు అందుతలేదు అన్నట్టే ఉంటే అందుతలేదని ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు రేపు 26న ప్రవేశపెట్టబోతున్న ఈ 4 పథకాల పైన అసలు చూసుకుంటే తెలంగాణ దగ్గర డబ్బులు ఉన్నాయా? వాస్తవానికి తెలంగాణ దగ్గర ఇప్పుడు డబ్బులు అనేది లేవనే చెప్పుకోవచ్చు. మరి పథకాలను ఏ విధంగా అమలు చేస్తుంది? ఇది అట్టిగా తూతూ మంత్రంగా జరిపి మళ్ళీ ఒకసారి ప్రజలను మోసం చేసి మళ్ళీ కాంగ్రెస్కు ఓటేసే విధంగా ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తుందా? తిప్పి తిప్పి కొడితే కొన్ని ఎకరాల భూమిని కుదవబెట్టి 10,000 కోట్ల రూపాయలు తేవడం అంటూ జరిగింది. ఇప్పుడు ప్రస్తుతము ఉన్నందుకు ఆ 10,000 కోట్ల రూపాయలే ఉన్నట్టుగా అనుకోవచ్చునా, లేకుంటే ఇంకా ఉన్నాయా డబ్బులు? దాదాపుగా ఈ 4 పథకాలు ప్రజలకు ఈ పథకాలు అమలైతే 45,000 కోట్ల రూపాయలు ఖచ్చితంగా గవర్నమెంటు సమకూర్చుకొని ఉండాలనేది మేధావులు విశ్లేషిస్తున్న మాట అండి. ఇది దాదాపు 45,000 కోట్ల రూపాయలు ఖచ్చితంగా గవర్నమెంట్ దగ్గర ఉండాలి. అట్లయితేనే ఈ 4 పథకాలను ప్రవేశపెట్టి ప్రజలకు ఇవ్వడానికి ఇంత అమౌంట్ ఖచ్చితంగా ఉండాలి. మరి తెలంగాణ గవర్నమెంట్ దగ్గర అంత అమౌంట్ లేదు కదా, మరి ఎలా చేస్తారు ఈ పథకాలని చాలా దిక్కుల సందేహాలు అనేది రావడం అంటూ జరుగుతుంది. ఈ మార్చి వరకే అండి, ఈ మార్చి వరకు, ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి లోపు ఈ పథకాలు ఖచ్చితంగా అమలు చేస్తే 45,000 కోట్ల రూపాయలు ఖచ్చితంగా ఈ పథకాలకు కావాల్సిన అవసరం ఉన్నదనేది నిపుణుల మాట. దాదాపు ఈ rythu Bharosa ఒక్కటి అమలు కావాలంటేనే 19,000 కోట్ల రూపాయలు కావాల్సి ఉంటుందండి. నిపుణులు చెప్తున్న మాట ఏంటిదంటే, ఇప్పుడు మేము ఎవరికి ఇవ్వము, గిన్నె ఎకరాలకే ఇస్తాము, ఈ పంట ఉన్న భూమికే ఇస్తామని ఫస్ట్ పలికిన మాటలకు అది రైతుల నుంచి వెళ్ళి వ్యతిరేకత అనేది ఏర్పడ్డది. చివరాఖరికి అందరికీ ఇస్తాము రైతు బంధు, rythu Bharosa, అది ఎన్ని ఎకరాలైనా ఉండని అన్ని ఎకరాలకు మేము ఇస్తాము, అలా పంట వేసి ఉండని వేయకుండా ఉన్నా కూడా వాటికి మేము rythu Bharosa వేస్తామంటున్నది సర్కారు. ఇప్పుడు గణాంకాల లెక్క ప్రకారంగా చూస్తుంటే దాదాపు ఒక్క విడత కిందనే, ఒకే ఒక్క విడత కింద ఈ rythu Bharosa మాత్రమే 19,000 కోట్ల రూపాయలు గవర్నమెంట్ దగ్గర ఉండాలి ఈ ఒక్క పథకం అమలైతేనే. దీన్ని పట్టుకొని చూస్తే ఇక రైతు కూలీల గురించి సుమారు 50 లక్షల జాబు కార్డులు కలిగి ఉన్నారు మన తెలంగాణలో. 50 లక్షల జాబు కార్డులు కలిగి ఉన్నారు. కానీ వీళ్ళందరికీ వెయ్యమనేది వాస్తవంగా చెప్పుకుంటే చిన్న అంత కొట్టి గిట్టి అన్నీ చేస్తే దాదాపు 10 లక్షల మందికి కూడా ఇచ్చే స్తోమత అనేది గవర్నమెంట్ దగ్గర లేదనేది వాస్తవం అండి. ఈ 10 లక్షల అన్ని ఏరి తీసేసి మెలేసి ఎంత వేసినా కానీ 10 లక్షల జాబు కార్డులకు ఈ రైతు కూలీలు అమలు చేయాలన్నా దాదాపు 600 కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నట్టుగా గణాంకాలు అనేది చెప్పడం అంటూ జరుగుతుంది. అటు 19,000 రైతు భరోసాకు 19,000 కోట్లు, 600 కోట్లు రైతు కూలీలకు. ఇక ఇందిరమ్మ పథకం విషయానికి వస్తే 80 లక్షల దరఖాస్తులు రావడం అంటూ జరిగింది. అందులో మేము 70 లక్షల వరకు మేము ఇవ్వగలుగుతాము. అందులో చాలా వరకు ఇండ్లు ఉన్నవారే పెట్టుకున్నారు దరఖాస్తులు, అలాగే ఉన్న సంపన్నులు కూడా పెట్టుకొని ఉన్నారు. వాళ్ళకి ఇల్లుండి కూడా మళ్ళీ పెట్టుకున్న వారు ఉన్నారనేది గవర్నమెంట్ చెప్తున్న విషయం అండి. అయితే సుమారు 70 లక్షల వరకు ఇస్తామని, ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని చెప్తున్న మాట వాస్తవమే. కానీ దాదాపుగా కనీసంలో కనీసం 40 లక్షల ఇండ్లు కట్టించిన, 40 లక్షల మందికి ఈ ఇందిరమ్మ ఇండ్లు కట్టించినా కూడా సింగిల్ పేమెంట్ కింద కాదు, ఇప్పుడు 4 దఫాల కింద ఇవ్వాల్సి ఉంటుంది కదా. ఒక్కోసారి 1,00,000 రూపాయలు, ఇంకోసారి 1,00,000, అట్లా ఆ విధంగా 4 సార్లు ఇవ్వాల్సి ఉంటుంది కదా. ఒక్కసారికే ఈ 40 లక్షల ఇండ్లకు ఇవ్వాలనుకుంటే ఇది ఒక ఇందిరమ్మ ఇండ్లకే 20,000 కోట్లు కావాల్సి ఉన్నదండి. ఈ 4 లెక్క 4 సార్లు ఇవ్వడానికి 20,000 కోట్ల రూపాయలు కావాల్సినట్టుగా తెలుస్తుంది. అందులో ఒకసారి అమలు ఒక్కసారి చేస్తేనే పేమెంటు దాదాపు 9,500 కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నట్టుగా లెక్క తేల్చారు. ఇగో ఈ విధంగా ఉన్నది. 600 కోట్లు rythu కూలీలకు, 19,000 కోట్ల రూపాయలు ఈ rythu Bharosaకు ఈ ఒక్క దఫా కింద వేసుకుంటేనే 9,500 కోట్ల రూపాయలు ఈ ఇందిరమ్మకు, అలాగే రేషన్ కార్డులకు కూడా, అలాగే ఇప్పుడు సర్పంచ్గా ఉన్నవారికి కూడా బిల్లులు చెల్లించాల్సి ఉన్నది. ఇప్పుడు రాబోయే స్థానిక ఎన్నికలు ఉన్నాయి కదా, వాటికి ఎన్నికలలో ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా సర్పంచ్లకు ఇప్పుడు బిల్లులు వాళ్ళు గతంలో పనిచేసి ఉన్న బాపతి అవన్నీ బిల్లులు చెల్లించడానికి దాదాపు 800 కోట్ల రూపాయలు ఖచ్చితంగా సమకూర్చుకోవాల్సిన అవసరం ఉన్నదని నిపుణులు చెప్తున్న మాట అండి. 800 కోట్ల రూపాయలు ఈ సర్పంచీలకు ఇస్తే వాళ్ళు ఈ బిల్లులను చెల్లించుకొని వాళ్ళు మళ్ళీ పురోగతిని చూయించి మళ్ళీ ఈ ఎలక్షన్లలో ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. లేదు అంటే వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ మళ్ళీ ఆగవలసి ఉంటుందండి. ఎవరు కానీ ఓటేసే పరిస్థితుల్లో లేరు అన్నట్టుగానే గవర్నమెంట్ కూడా తెలుసు. గవర్నమెంట్ దగ్గర అన్ని లెక్కలు ఉన్నాయండి. ఈ సర్పంచ్ ఎలక్షన్ల కోసం ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇవన్నీ నెరవేర్చిన తరువాతనే ఎలక్షన్లో ముందుకు వెళ్ళాలి. మరి ముందుకు వెళ్ళాలి అంటే ఇంత డబ్బు ఖచ్చితంగా అవసరం కానున్నది. ఈ ఇందిరమ్మ ఇళ్లకు ఒక్క దఫా కిందనే ఇన్ని వేలైతే 4 దఫాల కింద మరి చెల్లిస్తుందా? ఈ పునాదులు తీసి 1,00,000 రూపాయలు ఇచ్చి పునాదులు తీసిన వాటికి 1,00,000 ఇచ్చుకొని దులుపుకుంటే మాత్రము చాలామంది ప్రజలు నిరాశ్రయులు అవుతారు. 4 దఫాలుగా డబ్బులు అందితేనే ఇల్లు పూర్తి నిర్మాణం అనేది జరుగుతుంది. గతంలో కూడా చాలా మటుకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఒకసారి రెండుసార్లు పేమెంట్ ఇచ్చి కూడా వదిలేసుకుంటే కొన్ని పునాదుల వరకే పరిమితమై, కొన్ని గోడల వరకే పరిమితమై అందులో వ్యక్తి కుటుంబం గడపలేక బయటికి రాలేక పీక్కొని ఎట్లా ఉన్న గోడలు అట్లే మళ్ళా శిథిలావస్థలో ఉన్నాయి. మరి రేపు జరగబోయే కాలంలో కూడా ఇలాంటి డ్రామాలు వేస్తే మాత్రము ఈ పెట్టుకున్న పైసలు ఎటు అక్కరకు రాకుండా పోతాయి అనేది ప్రజల నుంచి వస్తున్న మాట.
ఇన్ని ఇన్ని చిత్రాలు ఉన్నాయండి. ఈ చిత్రాలను పట్టుకొని చూస్తుంటే చాలా మటుకు ప్రభుత్వానికి అలాగే రేవంత్ గారికి కూడా ముందు చూస్తే నుయ్యి వెనుక చూస్తే గొయ్యి అనే విధంగా ప్రస్తుతం పరిస్థితి తెలంగాణలో ఆ విధంగా ఉన్నది. మరి దీన్ని దాటుకొని ముందుకు ఎలక్షన్లకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇవన్నీ అమలు చేసి తీరాల్సిన అవసరము అత్యవసరం అనేది ఏర్పడ్డది. ఈ పథకాలు ఇవ్వకుండా కనుక ఎలక్షన్లకు ఎన్నికలకు ముందుకు వెళ్తే మాత్రము ప్రజలు మాత్రము తుంగలో తొక్కినట్టు తొక్కేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది వాస్తవం అండి. నేను చెప్పడం కాదు, వాస్తవంగా అదే జరుగుతుంది అనేది ప్రజలు జగమెరిగిన సత్యం అండి. మరి నిర్ణయం ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉండబోతుంది అనేది మనము రాబో కాలంలో చూద్దాము. ముఖ్యంగా rythu Bharosa గురించి నేటి నుంచి అధికారులు అనేది రావడం అంటూ జరుగుతుందండి. ఈ 10 రోజులు rythu Bharosa ఒక్కసారి మిస్ అయిందంటే మళ్ళీ తీసుకునే అవకాశం అనేది ఏర్పడది. అందుకని రైతులందరూ ఖచ్చితంగా మీ టైమును కేటాయించి ఇవి పొందే అవకాశాన్ని వినియోగించుకోండి. ఇక మళ్ళీ ఏవో చేసుకుంటే మాత్రం మీరు మిస్ అయితే మాత్రము మళ్ళీ రాదు అనేది వాస్తవం అండి. ఓకే, thank you అండి.